మరి ఈ జీవితము చాలా విలువైంది, మనిషి జీవితము చాలా విలువైంది. మరి గడియాముల గ్రామ ప్రజలకు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు మా హృదయపూర్వక వందనాలండి. సోదరి సోదరులారా, మరి ప్రభు వాక్యం ఇలా సెలవిస్తుంది. మత్తయి సువార్త ఇరవై పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. అవును ప్రియులారా, విశ్రాంతి లేని జీవితాలు మనవి. ఏమి తిన్నా ఏమి త్రాగినా మరి తెల్లారుతుంది, పొద్దుపోకుతుంది, మళ్ళా పరిగెడుతున్నాం. జీవితానికి విశ్రాంతి లేదు, మనశ్శాంతి లేదు. మనం ఎంత సంపాదించుకున్నా కొరతనే. మరి ఎక్కడ వస్తున్నాయో ఎక్కడ పోతున్నాయో డబ్బులు తెలియదు. కానీ మనిషికి మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నాడు. అందుకే యోహాను రాసిన యోహాను రాసిన సువార్త మరి ముప్పై ఏడవ వచనములో ప్రభు అంటున్నాడు, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను. దేవుడు దగ్గర వచ్చే జనులను ఎప్పటికీ దేవుడు త్రోసివేయను అంటున్నాడు. మానవుడు ఈ భూమి మీద సంపాదన సందర్భంలో పడిపోయి దేవుణ్ణి మర్చిపోయాడు. దేవుడు సెలవిస్తున్నాడు, ప్రయాసపడి భారము మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతి. విశ్రాంతి కావాలి మనిషికి, భూమి మీద విశ్రాంతి లేదు. అందుకే దేవుడు పరలోకములో విశ్రాంతి సిద్ధపాటు చేశాడు. మన ఆత్మలకు విశ్రాంతి ఇవ్వడానికి ఆయన సిద్ధపాటు చేశాడు. అందుకే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మానవులందరికీ విశ్రాంతి ఇవ్వడానికి, వారి మానవులో ఉన్న ప్రతి ఆత్మ పరలోక పట్టణం చేర్చడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చిన వచ్చి ఆయన సమస్త పాపములను తీసివేయడానికే శిలువ మ్రాను మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. అవును ప్రియులారా, మనమందరం కూడా పాపులమే. మనిషి పాపపు స్థితిలో ఉన్నాడు, శాపములో ఉన్నాడు, కొట్టుమిట్టాడుతున్నాడు. పాపపు స్థితి పోగొట్టడానికి పడరాని పాట్లు పడుతున్నాడు మానవుడు. ఎందుకంటే మానవుడు చేసే ప్రతి పాపము మరి దేవుని నీతికి నెరవేర్చదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఇలా, ఇలా సెలవిస్తుంది. అపొస్తలుల కార్యములు అపొస్తలుల కార్యములు నాలుగో అధ్యాయం పన్నెండవ వచనములో ఇలా రాయబడింది, మరి ఎవని వలన రక్షణ కలగదు? యేసు నామముననే రక్షణ. ఎవరి వలన లేదు, కానీ యేసుక్రీస్తు నామమున రక్షణ ఉంది. అందుకే యేసు అనగా రక్షకుడు, రక్షకుడు ప్రియులారా. మరి అంతేకాకుండా యేసు నామమున రక్షణ, పొందవలెనని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడెను. మరి ఏ నామమున రక్షణ పొందలేము. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు రక్షణ ఇవ్వడానికి భూమి మీద వచ్చే మానవులకందరి కొరకు శిలువ మ్రాను మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. సోదరి సోదరులారా, ఆలోచించండి. మరి ఎందుకంటే కులం మార్చుకోవడానికి అవసరం లేదు, మతం మార్చుకోవడానికి అవసరం లేదు. కానీ మీ హృదయము ద్వారా యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే మరి పాపములన్నీ క్షమించబడతాయంటున్నారు. ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాము. ఆ దేవుడు సృష్టికర్త అండి. ఆయన ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం అంటున్నాడు. సోదరి సోదరులారా, అటువంటి దేవుడు మన కోసమే మానవుడుగా వచ్చాడు ఈ భూమి మీదకి. మన కొరకు ఆయన శిలువ మ్రాను మీద మరణించాడు. మన కొరకు సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచిన యేసుక్రీస్తే నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. ఓ సోదరి సోదరులారా, ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఒకరోజు ఈ లోకమంతా మనం విడిచిపెట్టి వెళ్ళాలి. ఇక్కడ ఉన్నవన్నీ ఇక్కడే ఉంటాయి, మనమే వెళ్ళిపోవాలి. తల్లి గర్భంలో దిగంబరులుగా వచ్చాము, దిగంబరులుగానే మనం వెళ్ళిపోవాలి కనుక మరి రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. నిజమే ప్రియులారా, ఆలోచించండి. ఈ భూమి మీద అరవై డెబ్బై ఎనభై సంవత్సరాల తర్వాత మనం ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ జీవితము అరవై సంవత్సరాలు, ఈ జీవితము డెబ్బై సంవత్సరములు, ఈ జీవితము ఎనభై సంవత్సరాలు, ఇలాగా మరి అంతేకాకుండా ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోయే జీవితం. మనం బయట బైక్ వేసుకుని వెళ్ళినా, బయట ప్రయాణమై యాత్రకు పోయినా మళ్ళా తిరిగి ఇంటికి వస్తామో రామో తెలియని జీవితం. ఆ జీవితం గురించి యేసు ప్రభు చెప్పాడు, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. మరి గడివేముల గ్రామ ప్రజలకు చక్కని శుభవార్త. ఈ మంచి శుభవార్త మనం విని మీరు మార్పు చెంది, మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, రక్షణ పొందితే నిత్య జీవముందని దేవుని వాక్యం సెలవిస్తుంది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అని రాయబడింది. అయితే మరి ప్రభునందు నిత్య జీవముందని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ చక్కని మాటల చేత మీరందరూ ఆదరించబడి పరలోక రాజ్యం సొంతం చేసుకుంటారని చెప్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మీ కొరకు ప్రార్థన చేస్తామండి.